మన సమావేశాన్ని సమావేశానికి చేసిన పాత్రికే మిత్రులందరికీ నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ కారణం ముఖ్య ఉద్దేశం ఏంటనగా ఏదైతే మన నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఇప్పుడు మనం ఆమోదించమని చెప్పని పెడతారో కాంగ్రెస్ ప్రభుత్వం అది పూర్తిగా అందులో ముప్పై రెండు పర్సెంటే మన బీసీలకు ఉన్నది పది పర్సెంట్ అందులో మైనార్టీ చేసీలు ఆ విషయం ప్రతి బీసీ బీసీలందరూ ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పి దాని గురించి విధి విధానాలు ఎలా అయింది ఈ బిల్లు ఎలా ఉంది అని చెప్పని దాని గురించి మాట్లాడాల్సిందిగా సదారు ప్రజల్ని మబ్బి పెట్టడానికి ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని మోసపూరితమైన హామీలు ఇస్తూ బీజీ రిజర్వేషన్ అందరినీ మబ్బి పెడుతున్నారు దాన్ని సరైనటువంటి పద్ధతులు నడవడం లేదు దాని దాన్ని ఉద్దేశించి ఆదరణ పెట్టడం జరిగింది దాని గురించి మా పెద్దలందరూ విశేషంగా మాట్లాడతారు మా అధ్యక్షుల వారు తర్వాత రుద్రశ్రీని వారు వారు మీ అందరికీ కూడా కృప్తంగా తెలియజేస్తారు అందరం కలిసి ఆ ధర్నాన్ని ఖచ్చితంగా విజయవంతం చేస్తాం దానికి అందరం మేమందరం కట్టు కంకణ బతులమై ముందుకెళ్తాం మా బీజేపీ తరఫు నుంచి కూడా మేమందరం హాదరిస్తాం ధన్యవాదాలు రిజర్వేషన్ అనేది ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్రపూరిత విధానంలో ప్రవేశపెట్టింది భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ముఖ్యం ఒక బీసీని ప్రధానమంత్రి ఒక గిరిజ గిరిజనరాల్ని రాష్ట్రపతి చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ బీసీ ఈ బీసీ రిజర్వేషన్లలో ఈ బీసీ రిజర్వేషన్లలో పది శాతం ఇందులో ముస్లింలకు ఇస్తున్నారు మరి మిగతా ఏదైతే ముప్పై శాతం ఏదన్నా ముప్పై శాతం మాత్రమే ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు దక్కే అవకాశం ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రధాన డిమాండ్ ఏంటంటే బీసీ బీసీలలో ముస్లింలను ఎందుకు గడుపుతున్నారన్నదే భారతీయ జనతా పార్టీ అదే అదేవిధంగా ఇప్పుడున్న సోకాళ్ళు ఏదో కొన్ని బీసీ సంఘాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వానికి వత్తాసు కలుగుతూ సమస్త బీసీలకు ఏదైతే యాభై నాలుగు శాతం ఉన్న బీసీలను అన్యాయం చేసే విధంగా ఈ ఉన్న సంఘాలు ప్రవర్తిస్తున్నాయి దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది ఖచ్చితంగా బీసీలలో ముస్లింలను భారతీయ జనతా పార్టీ ఎత్తి పరిస్థితులను ఒప్పుకునే పరిస్థితి లేదు అదేవిధంగా రాబో కాలంలో బీసీ ఉద్యమ బీసీ ఉద్యమాల పేర ఏదో ఏదో మేము చేసేసాము ఆర్డినెన్స్ ఇచ్చేసామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మీద నిబంతో నెపం వేసి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నది మరి ఏదైతే బా బీసీలు ఏదైతే ఉన్నారో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో బీసీలు యాభై ఒక్క శాతం వచ్చింది మొన్న ఏదైతే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు కింద కూడా ఏ విధంగా ఈ భారతదేశానికి ఈ భారతీయులకు మరి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా అన్యాయం చేసిందో దాన్ని మళ్ళీ అదే విధంగా ఇస్తున్నారు కావున భారతీయ జనతా పార్టీ మా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి బీసీలకు న్యాయం జరిగే విధంగా మరి పార్టీ ముందుకు వెళుతూ ఉంటుంది బీసీల పక్షాల భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా న్యాయం కోసం పోరాడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఏదైతే బీసీలకు అన్యాయం చేయాలనుకుంటుందో దాన్ని వెనుకకి తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది మేమందరం కూడా ఈ ధర్నాలో పాల్గొంటాం మాతోటి పార్టీలను పక్కగట్టి బీసీలందరూ కూడా ఐక్యతగా వచ్చి మరి ధర్నలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం జై శ్రీరామ్ భారత్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు టికెట్ ఇస్తాం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పి మరి ఈరోజు అసెంబ్లీలో ఆ తీర్మానాన్ని వేసి గవర్నర్కు పంపి పంపిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద రుద్దడం ఇది కేంద్ర ప్రభుత్వంతో అయితేనే సాధ్యమని చెప్పడం మరి అందులో ఒక పది శాతం ముస్లింలను గలపడం దీన్ని మా యొక్క భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది కానీ నలభై రెండు శాతం ఏదైతే ఇది రిజర్వేషన్ ఇస్తా దానికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది ఆ పది శాతం ఏదైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళను ఇందులో కలపద్దు కలపకుండానే నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది మరి దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ రెండు నాడు ఓబీసీ అని రాష్ట్ర పార్టీ తరఫున మహాధర్నాను హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ సమావేశంలో పాల్గొన్న మా యొక్క జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారు అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారు మా పార్లమెంట్ ఇన్ఛార్జు సదాశివ్ గారు ఏదైతే మా మున్సిపల్ కౌన్సిలర్ మడవి నరేష్ గారు మిగతా బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరులో స్వాగతం పలుకుతూ మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే బీసీలకు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి ప్రకటించిన పార్టీ ఏదైనా ఉన్నది అంటే అది బీజేపీ పార్టీ ఎన్నికలకు ముందు మేము ప్రకటించిన పార్టీ ఏమని ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలో వస్తే బీసీకి ముఖ్యమంత్రి చేస్తున్నాం కానీ మరి ఆ సందర్భంలో అన్ని వర్గాలను చూడాలి వర్గాలను చూసే సందర్భంలోనే ఈరోజు రామచంద్రరావు గారికి అధ్యక్ష పద ఇవ్వడం జరిగింది దాని మీద కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు అది తప్పు పార్టీ అనేది కొన్ని బేసిక్ ఫైన్లు దొరికిపోతుంది ఆ ఫైంట్లో భాగంగా రావు గారికి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం జరిగింది మరి అదే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో నలభై రెండు శాతం ఆమోదించాలని చెప్పి నాలుగు దగ్గర ధర్నా పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెప్తున్నాం మీరు ఇచ్చే టికెట్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వండి మేము ఈ వచ్చే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం టికెట్లను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పార్టీ తెలియజేసింది దానికి మేము బీజేపీ పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తుంది అదేవిధంగా ఈ దేశంలో మహిళలకు హక్కు కల్పించాలనే ఉద్దేశం మీద మోడీ గారు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆ బిల్లును కూడా పెట్టినారు ఆ బిల్లు ఆమోదించబడింది ఎక్కడ ఏదైతే కేంద్రంలో పెద్దల సభలో మరియు పార్లమెంట్లో అది ఈ వచ్చే ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం ఇచ్చే టికెట్లను మరి ఆధారపడి ఉంది పార్టీలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది మోడీ గారు దాన్ని సాధించరు ఆ ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏదైతే మనం చూసినాం అన్ని వర్గాలకు టికెట్ ఇస్తాన కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అన్ని వర్గాలకు టికెట్ ఇవ్వలేదు చాలా కులాలను పక్కకు పెట్టిన విషయం మనందరికి తెలిసిందే దానిపై ఖచ్చితంగా కూడా వచ్చే ఎన్నికల్లో అన్ని కులాలకు ఇస్తూ నాయకత్వము మా అరవింద్ అన్న గారు కూడా దానిలో భాగంగా ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దాంతో పునరాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైతే మరోసారి హైదరాబాద్లో రెండో తారీఖున ఇంద్ర పార్కులో ఉండే ఈ యొక్క ధర్నాకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలందరూ కూడా పాల్గొనాలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు వస్తే ఈ యొక్క బీసీలకు చేతులు ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి పార్టీ పరంగా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా బీసీలకు మీరు అను అనుబంధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది బీసీల కొరకు పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీజేపీ పార్టీ అని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి అనంత్ గౌడ్ గారు మరి యొక్క ఆధ్వర్యంలో శక్కడ రెండవ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహాధనం నిర్వహించడం జరుగుతుంది దాని సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పడ ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందో దానికి అది కట్టుబడి లేదు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే మసి పూసి మారడగా ఎలా పని అది చేతుల వైఖరి అది ఏముండదు ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తా అని చెప్పింది అందులోకి మైనార్టీలో మైనార్టీలకు అట్లా మైనార్టీలను కలిపింది కానీ మైనార్టీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ పోతే మనకి ఎంత ఉంటుంది థర్టీ టూ పర్సెంట్ ఉంటుంది ఉన్న దాంట్లోకి వెళ్ళి ఇంతకుముందు ఉన్న వెళ్ళి టెన్ పర్సెంట్ తగ్గుతున్నది మీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ఒక నీతి నిజాయితీగా ఏదైతే మాట్లాడతామో దాన్ని ఖచ్చితంగా చూచ తప్పకుండా చేసే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ నేను అడుగుతున్న ఈ విలేకరుల సమావేశంలో మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని మీరు చెప్పింది కదా కాంగ్రెస్ నాయకులు మీ యొక్క మంత్రివర్గంలో ఫార్టీ టూ పర్సెంట్కు ఎంతమంది మీరు బీసీ మంత్రులు మీరు ఉన్నారో నాకు ఒకసారి తెలియజేయాలని నేను మీ అందరికి అందరికీ నేను మీ ఈ యొక్క పత్రికా సమావేశంలో నేను మీ కావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా ఇవాళ మంత్రివర్గంలో ఉన్న యొక్క ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారంగా బీసీ మంత్రులు ఎందరు ఉన్నారా మరి ఎందరు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి మిత్రులారా ఇదంతా మసి పూసి మారడిగా ఇచ్చిన యొక్క సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ తెలియజేసుకుంటున్నారు దీనికోసము ఢిల్లీలో పోయి దర్న్న ఎత్తంటారు అరే మా మా యొక్క నాయకులు కేంద్ర నాయకులు చెప్తున్నారు మీరు టెన్ పర్సెంట్ తీసుకోవడానికి మేము ఇంప్లిమెంట్ చేపిస్తామని ముస్లింలని టెన్ పర్సెంట్ తీసేస్తే అందరు భారతీయ జనతా పార్టీ మేము మద్దతు తయారు ఉంటే అందరూ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కేంద్ర నాయకులందరూ అందరూ కేంద్ర మంత్రులు అందరూ చెప్తున్నారు కేంద్ర నాయకులు చెప్తున్నారు అందరూ చెప్తున్నారు ఆ పని సాధ కాదు చేయాలా ఎట్లయితే బలనం చేయాలనే ఆలోచనతోటి ఈ కుట్ర తెచ్చుకున్న దబ్బ ఇలా ఏం లేదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్త శుద్ధితో ఈ యొక్క టెన్ పర్సెంట్ ఏదైతే ముస్లింలని గల్పిండో అది తీసేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని భారత జంతా ఫార్టీ తరపు తిరిగి మీరు నిదాశం విద్య ముందు కూడా అయితే ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు అండి ఫార్టీ టూ పర్సెంట్ మంత్రివర్గంలో బీసీ నాయకులు మంత్రివర్గంలో ఎంతమంది మంత్రులు బీసీలు ఉన్నారో మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి మొత్తం మంత్రుల ఎంత బీసీల సంకేత బీసీకి ఇచ్చిన మా క్యాబినెట్ల మంత్రుల సంకేత ఇదంతా పబ్లిక్ని ఫూల్ చేస్తున్నారు పబ్లిక్ని గఫల చేస్తున్నారు దీని సందర్భంగానే ఇందిరా పార్క్ వద్ద ఓబీసీ మోర్చ తరఫున అతి పెద్ద ధర్నా ఉంది భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా నాయకులందరికీ నేను వినవిస్తున్నా ప్రతి బీసీ నాయకుడు ప్రతి జిల్లా పదాధికారులు కౌన్సిలర్లు అందరూ సర్పంచులు వార్డు మెంబర్లు ప్రతి బీసీ నాయకుడు అతి పెద్ద మొత్తంలో ఇందిరా పార్టీకి వచ్చి అతి సభను అతి పెద్ద విజయవంతం చేయాలని మనసు పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా భారత్ జై హింద్